హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను మంచి టేస్ట్ ఉండే చికెన్ బిర్యానీ చూపిస్తున్నాను. నేను చెప్పిన పద్ధతిలో మీరు కనుక చేసుకున్నారనుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. హోటల్లో ఎలా ఉంటుందో అలాంటి టేస్ట్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. అయితే ఈ చికెన్ బిర్యానీ అనేది ఎలా చేయాలో ఇప్పుడు ఒకసారి చూద్దాం. అయితే చికెన్ బిర్యానీ కోసం అనేసి చికెన్ కొంచెం పెద్దగానే కట్ చేయించేసేసుకోవాలి చికెన్ ముక్కల్ని. ఈ చికెన్ను మంచిగా కడిగేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే టేస్ట్కు తగినంత కారం, ఉప్పు వేసుకోండి. నేనైతే 2 స్పూన్ల వరకు ఉప్పు, అలాగే 4 స్పూన్ల వరకు కారం, 3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది. అలాగే 1 స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత 2 బిర్యానీ ఆకులు, కొంచెం బిర్యానీ పువ్వు, ఇందులోనే స్టార్ పువ్వు వేసుకోవాలండి. స్టార్ పువ్వు వల్ల టేస్ట్ అనేది చికెన్ బిర్యానీకి చాలా సూపర్గా ఉంటుంది. ఇందులోనే 4 లవంగాలు, 2 ఇలాచీలు వేసేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు నిమ్మకాయ పిండుకోవాలి. గింజలు లేకుండా చూసేసుకొని ఈ నిమ్మకాయను ఇందులో పిండేసేసుకోవాలి. ఈ చికెన్లో నిమ్మకాయ పిండడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇందులోనే పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు 1.5 కప్పుల పెరుగు వేస్తున్నాను. అలాగే ఇందులోనే 4-5 పచ్చిమిర్చిలు పొడుగ్గా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా చికెన్ బిర్యానీలో కొంచెం ఎక్కువనే పడుతుంది, అందుకనేసి కొత్తిమీర పుదీనా కొంచెం ఎక్కువనే తీసుకుంటున్నాను. ఈ రెండింటిని కూడా మంచిగా సన్నగా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకొని వీటన్నింటిని మంచిగా కలిపేసేసుకోవాలి. చికెన్ ముక్కలకు మంచిగా పట్టేటట్టుగా కలిపేసేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు 7-8 వరకు ఇలాచీలు తీసుకోవాలి. దీనికి పొట్టు తీయొద్దండి, ఇందులో మెయిన్ టేస్ట్ ఇదే. పొట్టు తీయకుండా అలాగే ఇలాచీ పౌడర్ పట్టేసేసుకొని చికెన్లో వేసేసుకోవాలి. పెద్ద సైజు టమాటా అండి, మంచిగా పండిన టమాటా పెద్ద సైజు తీసుకొని దాన్ని కట్ చేసేసుకొని ఈ చికెన్లో టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు కేజీ చికెన్కు కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. వీటిని మంచిగా కడిగేసుకొని వాటర్ వేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. అలాగే 7-8 ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు నీట్గా కడిగేసేసుకొని సన్నగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని స్టవ్ మీద డిష్ పెట్టేసేసుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఇందులో ఉల్లిపాయల్ని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా బ్రౌన్ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఉల్లిపాయల్ని 1 స్పూన్ వరకు ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. చికెన్లో బ్రౌన్ ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు ధనియాల పొడి వేసేసుకోవాలి. అలాగే 3 స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నాము. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత స్పూన్తోని ఒక్కసారి ఇదంతా కూడా కలిసేటట్టుగా మంచిగా ఒకసారి కలిపేసేసుకోవాలి. అలాగే అన్నం ఉడికించుకోవడానికి, బియ్యం ఉడికించుకోవడానికి అనేసి వాటర్ తీసుకోవాలి ఒక బగోన్లోకి. ఇందులో కొలుచుకోవాల్సిన అవసరం ఉండదండి, కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, 3-4 లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం ఆయిల్, కొంచెం ఉప్పు, 2-3 పచ్చిమిర్చి, షాజీరా ఇవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని పెట్టేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వీడియో మిస్ అయిందండి. ఈ నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులో పక్కన పెట్టేసుకున్నటువంటి బాస్మతి రైస్ను ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఉడుకుతున్నప్పుడు ఇందులోనే మళ్ళీ సన్నగా తరిగి వేసేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అలాగే సగం నిమ్మకాయ చెక్క కూడా పిండేసేసుకోవాలి. పిండేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని 75% వరకు ఉడికించుకోవాలండి. ఇలా 75% ఉడకగానే ఈ రైస్ని తీసేసుకొని చికెన్లో వేసేసుకోవాలండి. అంటే చికెన్ పైన వేసేసుకోవాలి. ఇలా చికెన్ పైన వేసేసుకొని ఒకసారి మంచిగా పైన ఇలా నీట్గా చేసేసుకొని కలిపేసేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసుకొని దీనిపైన ఇప్పుడు మళ్ళీ కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసుకొని దీనిపైన మూత పెట్టేసేసుకోవాలి. ఈ మూత పైన ఒక గిన్నెలో వాటర్ వేసేసుకొని పెట్టేసేసుకుంటున్నాము. లేదంటే ఒక రోల్ కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. బౌల్లో వాటర్ పోసుకొని పెట్టేసేసుకున్నాము. ఒక 15 నిమిషాలు ఉడకగానే ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని ఆ పెనం పైన ఈ చికెన్ బిర్యానీ గిన్నెను పెట్టేసేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దీనిపైన బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ రెడీ అండి. మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో ఒక కామెంట్ పెట్టండి.
వేసి ప్లేట్ వేసి గిన్నె పచ్చగా వచ్చింది.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అట్లా పచ్చగా అనిపించింది. ఈ చికెన్ ముక్కలు కూడా వేయి. ఉడికింది ఉడికింది ఆగేను. అది స్పీడ్ చేసిన అనుకో, స్పీడ్ అయిపోతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు మెల్లగా పెట్టినా స్పీడ్ అయిపోతుంది. ఒక చికెన్ ముక్క వేయవా?